ఏమైంది అంత డల్గా ఉన్నావు?
ఓటేయడానికి 2000 ఇచ్చారండి.
తీసుకున్నావా మరి?
తీసుకున్నానండి.
మరి హ్యాపీగా ఉండాలి కదా, బాధగా ఎందుకున్నావు?
2000 రూపాయలు నోటు ఇచ్చారండి, చల్లదు కదండి.
మా ఆయన చాలా మంచివారు. నాకే బాధ కలిగినా నేను అతనితోనే షేర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇలాగే. మా ఆయన ఎప్పుడు భోంచేసినా వంట చాలా బాగుందని లొట్టలేసుకుని తింటారు.
ఏంటి నువ్వు వంట అంత బాగా చేస్తావా?
వంట చేసేది నేను కాదు, ఆయనే.
అత్తయ్య గారు, 7 వాళ్ళ నగలు చేయించుకున్నాం అనుకుంటున్నాను, ఎంత ఖర్చు అవుతుండొచ్చు?
అనుకోవడానికి ఏం ఖర్చు అవుద్ది, ఎప్పుడు పడితే అప్పుడే అనుకో, ఎప్పుడు పడితే అప్పుడే అనుకో.
చాక్లెట్స్ ఇస్తారా?
బోల్డ్.
ఇన్నా?
ఇన్ని కాదు, ఇన్ని చాక్లెట్స్.